జనసంఘ నాయకులు, సోషలిస్ట్ నాయకులు అనేక మంది 23 నెలలు జైల్లో మగ్గినటువంటి పరిస్థితి. మన రాష్ట్రంలో కూడా మరి వెంకయ్య నాయుడు లాంటి వారు, దత్తాత్రేయ, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నర్గా ఉన్నటువంటి దత్తాత్రేయ గారు, మరి హరిబాబు గారు, మరి యొక్క ఇంద్రసేనారెడ్డి గారు, మరి విద్యాసాగర్ రావు గారు, ఇలాంటి అనేక మంది కూడా ఆ రోజు సుమారు 18 నెలలు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి గతంలో జరిగినటువంటి రాజ్యాంగాన్ని ఏ విధంగా అపహాస్యం చేశారో అవన్నీ కూడా నేటి తరాన్ని తెలియజేయడం కోసమే భారతీయ జనతా పార్టీ మరి 50 సంవత్సరాలు ఏదైతే పూర్తయినాయో, మరి నిన్ననే కేంద్ర ప్రభుత్వం కూడా గెజెట్ తీసుకొచ్చింది. ఈ యొక్క జూలై 25ని మరి యొక్క రాజ్యాంగ హత్య దివస్గా మరి నిర్ణయించినటువంటి గెజిట్ కూడా రిలీజ్ అయింది. కాబట్టి రాబో తరాలకి ఇవన్నీ విషయాలు తెలియటం, మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదన్న విషయాన్ని చైతన్యం చేయడం కోసమే పెద్ద ఎత్తున ఆ రోజు జరిగినటువంటి ఎమర్జెన్సీ వ్యతిరేక ఏదైతే డే ఉందో మొత్తం కూడా ఈరోజు అన్ని వర్క్షాపులు పెట్టి పెద్ద ఎత్తున దేశమంతా కూడా ఈరోజు ఆనాటి సంఘటనల్ని ఈ యొక్క సమాజాన్ని తెలియజేయడం కోసం భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తున్నది. దానిలో భాగంగా ఈరోజు ఇల్లందులో కూడా ఈ యొక్క జిల్లా వర్క్షాప్ని ఇక్కడ మేము పెట్టుకోవడం జరుగుతుంది. దీనిలో కూడా రాష్ట్ర పార్టీ నుంచి ముఖ్యమైన